పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. ఇప్పుడు ఒక సమస్య చెప్పి పద్యంతో పూరించబోతున్నాను. కుంజర యోధంబు దోమ కుత్తుక జొచ్చన్. ఇది సమస్య. కుంజరము అంటే ఏనుగు, యోధము అంటే సమూహము. ఏనుగుల యొక్క సమూహం వెళ్ళి దోమ యొక్క కుత్తుక అంటే గొంతులో చొచ్చిందంట. అది సమస్య. ఏనుగు అనేది పెద్దది, పెద్ద జీవి. అదే ఏనుగుల సమూహం అంటే ఇంకా ఎక్కువ కాబట్టి దోమ అనేది అతి సూక్ష్మమైనటువంటి చిన్న జీవి. దోమ గొంతులో ఏనుగుల సమూహం ఎట్లా దూరింది అనేది సమస్య. దాన్ని ఒక పద్య రూపంలో మీకు చెప్పబోతున్నాను. రంజను చెడి పాండవులరి భంజనులై విరట గొల్వ పాల్పడిరకట. సంజయ ఏమని చెప్పుదు కుంజర యోధంబు దోమ కుత్తుకజొచ్చన్. సంజయ ఏమని చెప్పుదును? రంజను అంటే శోభను కోల్పోయి పాండవులు విరట మహారాజు యొక్క కొలువులో మారువేషములో ఉన్నారు అని దీని యొక్క భావం అన్నమాట. అంటే పాండవుల యొక్క బలాన్ని ఏనుగులతో పోలుస్తున్నాడు. అంటే బలవంతులు, శౌర్య పరాక్రమవంతులైనటువంటి పాండవులు ఒక సామాన్య రాజైన విరట మహారాజు కొలువులో ఉన్నారని దీని యొక్క భావము. నమస్సుమాంజలి.